వాసుదేవాత్మకాన్యాహుః క్షేత్రం క్షేత్రజ్ఞ ఏవ చ.
సర్వాగమానామాచార ప్రథమం పరికల్పితః.
ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః.
ఋషయః పితరో ఏవ మహాభూతాని దాతవः.
జంగమాజంగమం చేదం జగన్నారాయణోద్భవం.
యోగో జ్ఞానం తదా సామ్యం విద్యా శిల్పాదికర్మ చ.
శాస్త్రాణి విజ్ఞానం వేదః సర్వం జనార్దనాత్.
ఏకో విష్ణుర్మహద్భూతం పృథగ్భూతాన్యనేకశః.
త్రీన్ లోకాన్ వ్యాప్య భూతాత్మా భుంక్తే విశ్వభుగవ్యయః.
అనుత్తమం భగవతో విష్ణోర్వ్యాసేన కీర్తితం.
పఠేదీక్షేత్ పురుషశ్రేయః ప్రాప్తుం సుఖాని. శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. వేదిక పైన వేంచేసిన పండితోత్తములకు దాసోహం. రఘునాథాచార్య స్వామి వారు ఉభయ వేదాంత పండితులు. వారిని మేము మూడు సార్లు సేవించడం జరిగింది. ఒకసారి వరంగల్లో మా మామయ్య గారితో వెళ్ళి వారింట్లో సాపాటు చేసి మా అమ్మాయి యొక్క వివాహ పత్రికను వారికి సమర్పించాం. వారు చాలా సంతోషించారు పత్రికను చూసి. ఏంటంటే ఇది పత్రికనా పుస్తకమా అని అన్నారు. అవునండి, పుస్తకమే, అందరికీ ఉపయోగపడేలా మేము ముద్రించాం, ఇది మీరు మంగళాశాసనం చేయాలంటే వెంటనే చేసి ఇచ్చారు. చాలా సంతోషం అనిపించింది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రతిష్ట అయిన తర్వాత బ్రహ్మోత్సవాల్లో వారి ఆజ్ఞ తీసుకుని అచ్చట లక్ష్మీ పూజలు నిర్వహించాం. అలా వారు చాలా సంతోషించి మాకు పుష్పమాల బహుకరణ చేశారు. ఇక మూడవసారి విశేషంగా మరింగంటి శ్రీరంగాచార్య స్వామి వారు, ఇటు రఘునాథాచార్య స్వామి వారు, అటు మాడుగుల నాగఫణి శర్మ గారు ముగ్గురు ఒకేసారిగా మా ఆలయంలోకి ప్రవేశించారు. ఆలయం శ్రీ విజయలక్ష్మీ దేవాలయం. హస్తాభ్యాం అభయప్రదం అంటూ అమ్మ అనుగ్రహం కోసం ఆ ముగ్గురు ఒకే రోజు రావటం, వారికి పూర్ణకుంభ స్వాగతంతో మేము స్వాగతించటం, ఆ తర్వాత అమ్మవారిని సేవించటం, వారితో పాటు సభావేదికపై వేంచేసి వారితో కాసేపు మేము మా మాటలను వినిపించటం, వారు అమ్మవారికి మంగళాశాసనం చేయడం కూడా జరిగింది. ఆ విధంగా ఆ సా ఆ రోజున మేము చాలా ఆశ్చర్యం వేసింది. మీరు మరింగంటి స్వామి శ్రీరంగాచార్య స్వామి రావటం, రఘునాథాచార్య స్వామి రావటం ఏంటి, ఇది కలనా నిజమా అని అప్పుడు జన్మ ధన్యమైంది అని అనుకున్నాం. ఆ జన్మధన్యం ఈరోజు కూడా ఈ పురస్కారంతో మా జన్మ శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
తిరునక్షత్ర కార్యక్రమం అప్పుడు చూడమణి గారు ఏం చేశారు. అలా దేవాలయం ఒక ముఖ్యమైన స్థానంలో, రాకపోకలకు వీలుగా ఉండేటువంటి స్థానంలో దేవాలయం ఉండడం, అమ్మ అందరికీ అనుగ్రహాన్ని ఇచ్చేదైనా అర్చకులు ప్రధానం, వారు కూడా సహృదయులు కావడం, సంప్రదాయం గురించి దాని వైభవం తెలిసిన వారు కావటం వల్ల అలాంటి మంచి కార్యక్రమాలు జరిగినాయి. అక్కడ తిరుప్పావై సదస్సు చాలామంది పెద్దలు వచ్చారు. అంతకుముందు రోజు సదస్సు ఒక దగ్గర జరిగింది, చాలా బాగా జరిగింది. ఇక్కడ కొంచెం వీరి మంచితనాన్ని కొంచెం మిగతా వాళ్ళు కొంచెం ఉపయోగించుకోవడంలో కొంచెం ఇటు తప్పి కొంచెం ఆ క్రమశిక్షణ తప్పినట్టుగా ఉంటే, అదే ఇలా కాదు, ఇంత వైభవం ముప్పై ఎనిమిదో సదస్సు శ్రీరంగాచార్య స్వామి వారి లాంటి వారు, రఘునాథ స్వామి వారి లాంటి వారు వేంచేసిన చోటు, ఇలా చేసుకుందాం అన్నాక వారు ఏమన్నారంటే, వచ్చే సంవత్సరం ధనుర్మాసం మీరు ఇక్కడే చేస్తారని అనౌన్స్ చేస్తారన్నారు. మీరు ఇప్పుడు ఇలాంటి పని చేసే సంవత్సరం కూడా మళ్ళీ ఇలాగే ఆలయాలు తిరుగుతూ ఉండే పని ఉంటే కనుక శత జయంతి ముగింపు కార్యక్రమాలు ఉంటాయి కదా, వాటికి కూడా ఇంకా బీజాలు వేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి రాబోయే సంవత్సరానికి కూడా నేను మాట ఇవ్వలేను అని చెప్పి అనుకున్నాం. ఆ సదస్సులో ఆ చాలామంది పెద్దలు పాల్గొన్నారు, కార్యక్రమం వైభవం జరిగింది. వారికి మన అమరావతి వెంకటనరసింహాచార్య స్వామి వారు పెద్దవారు ఎట్లా అండగా ఉన్నారో, ఈ కార్యకర్తలాగా పెద్దల యొక్క అనుగ్రహాన్ని పొందిన దాసుడు కూడా ఆ సన్నిధితో అనుబంధాన్ని కలిగి ఉంటూ ఆ వేదికగా ఆ ప్రాంతంలో చాలామంది ఆస్తిక జనులు భక్తులు ఉన్నారు. ఆ వేదికగా రఘునాథాచార్య స్వామి వారి సంబంధంగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అనుమతి ఇవ్వవలసిందిగా సభాముఖంగా వారిని ప్రార్థిస్తూ, అమ్మ సన్నిధిలో, విజయలక్ష్మి అమ్మ సన్నిధిలో రఘునాథాచార్య స్వామి వారి సంబంధంగా కూడా ఒక కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. అందుకు వారికి ధన్యవాదాలను తెలియపరచుకుంటూ ఈ పూట ఒక ముఖ్యమైన